అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్లి మంటలు అనే కథలోని ఐదో భాగాన్ని వినేద్దామండి. సంవత్సరం గడిచిపోయింది. ఒకరోజు లలితమ్మ సాయంత్రం వేళప్పుడు వాకిలి చిమ్మి నీళ్లు చల్లుతుంటే కారు ఒకటి వచ్చి ఆగింది. అందులో నుంచి సన్నటి పొడుగాటి యువకుడు ఒకడు దిగాడు. ఎవరినాయనా? మల్లిక్ స్నేహితుణ్ణి. నా పేరు సుందర్. పెళ్ళికి ఊరొచ్చానప్పుడు. అలాగా బాబు, మల్లిక్ పంపించాడు నన్ను. మా త్రిపురం తీసుకురమ్మన్నాడా? సంభ్రమంతో అడిగింది. అతడు దేనికో తటపాటాయింపుగా చూశాడు. చెప్పు బాబు, తీసుకురమ్మన్నాడా? తనొస్తుందా అన్నాడు సుందర్. అల్లుడు పిలవాలే గాని కాళ్ళు చేతులు కట్టి మరీ పంపిస్తాను బాబు, దాన్నిక ఒక్క క్షణం కూడా భరించలేను అంది. త్రిపుర సుందరితో నేను మాట్లాడతానండి. తనకిష్టం లేకుండా ఏదీ జరగడానికి వీల్లేదు. కోవెలకి వెళ్ళింది, వస్తుంది బాబు, ఇంట్లోకొచ్చి కూర్చో. రంగనాయకుల కోవెలకేనా? ఆ, దైవ దర్శనం నేను చేసుకున్నట్టుంటుంది, త్రిపుర సుందరి గారితో మాట్లాడినట్టు అవుతుంది. నేను కోవెలకే వెళ్తానండి. సుందర్ కారెక్కి స్టార్ట్ చేశాడు. ఆ ఊరి పేరు శ్రీరంగాపురం. గరుడాద్రి మీద వెలిశాడు. శ్రీరంగం నుండి భక్తుడి కోరిక మీద తరలివచ్చిన శ్రీరంగ నాయకులు. ఏడంతస్తుల గాలిగోపురం చివరి వరకు చూస్తే కళ్ళు తిరిగిపోతాయేమో అనిపిస్తుంది. పక్కనే రంగసముద్రంగా పిలువబడే చెరువు. ఆలయం నిండా కోతులు, స్వచ్ఛమైన గాలి, ప్రశాంతమైన వాతావరణం. మల్లిక్ పెళ్లికొచ్చినప్పుడు మొదటిసారి దర్శించాడు ఈ ఆలయాన్ని సుందర్. దేవాలయం నుండి చెరువులోకి మెట్లున్నాయి. సుందర్ బూట్లు విడిచి కాళ్ళు కడుక్కోవడానికి మెట్ల మీదుగా చెరువులోకి దిగాడు. మెట్ల చివర యువతి కూర్చొనుంది. సుందర్ కాళ్ళు కడుక్కుంటూ అటు చూశాడు. త్రిపుర సుందరి, మీరిక్కడ కూర్చున్నారా? తలంచుకొని నీళ్లల్లో కదిలాడే చేపల్ని చూస్తున్న త్రిపుర సుందరి ఆ స్వరానికి ఉలిక్కిపడి చూసింది. మీరు మీరెప్పుడొచ్చారు? ఇంతకు ముందే. మీరు కోవెలకు వచ్చారని చెప్పారు మీ అమ్మగారు. ఇక్కడే మీతో మాట్లాడొచ్చని వచ్చాను. పాదాలు నీళ్లల్లో ఉంచి ఒక రాతి మీద కూర్చున్నాడు సుందర్. భవిష్యత్తు గురించి మీరేం నిర్ణయం తీసుకున్నారు అని అడిగాడు. కొత్తగా ఏం నిర్ణయం తీసుకోలేదు. మల్లిక్ని పూర్తిగా త్యజించినట్టేనా? ఆ, అవును. అతడు మళ్ళీ వివాహం చేసుకుంటే మీకేమీ అభ్యంతరం లేదా? ఎందుకుంటుంది? మరి మీ జీవితం? నాకసలు పెళ్ళి కాలేదనుకుంటాను. మళ్ళీ పెళ్లి చేసుకుంటారా అలా అనుకొని? సుందర్ గారు ఎర్రబడిన ముఖంతో కరుగ్గా పిలిచింది. భర్త సంసారం లేకపోతే స్త్రీ జీవితం తెల్లవారదనా మీ ఉద్దేశం? ఎందుకు తెల్లవారదు? కానీ ఏ వయసుకు తగిన జీవితం ఆ వయసుకుంటే బాగుంటుంది. కొన్నింటికి సర్దుకోగలిగితే మీ జీవితం ఆనందమయం కాగలదని నా నమ్మకం.
సర్దుకోవాల్సిన అవసరం నాకేం లేదు. సర్దుకోవడమే కాదు, అతడి నీడ కూడా భరించలేను. మళ్ళీ పెళ్ళికి మీ అనుమతి వ్రాతపూర్వకంగా తీసుకురమ్మని నన్ను పంపాడు మల్లిక్. నాకు అతడికి ఏ సంబంధం లేదని వ్రాతపూర్వకంగానే రాసిస్తాను. త్రిపుర సుందరి, మీరు ఆవేశంతో తీసుకున్న నిర్ణయం ఇది. కొంచెం శాంతంగా ప్రపంచపు పోకడిని దృష్టిలో ఉంచుకొని ఆలోచించండి. మీ అమ్మా నాన్న మీరున్నన్ని రోజులు ఉండరు కదా. ఇప్పుడే అమ్మ ఉండి లేనట్టుగా చేస్తుంది. నేను వాళ్ళ మీద కూడా ఆశలు పెట్టుకోలేదు. ఎక్కడో వంట పనో పాచి పనో చేసుకొని బ్రతుకుతాను. ఆ పని కంటే మల్లిక్ భార్యగా మీ జీవితం నూరు రెట్లు గౌరవప్రదంగా ఉంటుంది కదా. మల్లిక్ భార్య అంటే కీ ఇచ్చిన బొమ్మన్నమాట. నేను అలా మనసు చంపుకొని బ్రతకలేను. మల్లిక్ వివాహం ఇంచుమించుగా నిర్ణయం అయిపోయినట్టే. భావన అని మెడిసిన్లో మా క్లాస్మేట్, ఆవిడ్ని చేసుకుంటున్నాడు. వాళ్ళు రెడ్డీస్. పెళ్ళికి ముందు మీ అనుమతి కావాలి కదా, అందుకని నన్ను పంపాడు. చెప్పాను కదా, నిరభ్యంతరంగా రాసిస్తాను. ఇప్పటికైనా మీ నిర్ణయం మార్చుకునేట్టయితే తను మీకు అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పమన్నాడు మల్లిక్. ఎవరిచ్చిన అవకాశమూ నాకు అక్కర్లేదు. మీరిప్పుడు తీసుకున్న నిర్ణయానికి మీరు ఒకరోజు బాధపడాల్సి వస్తుందని నా నమ్మకం. ఆ రోజు ఎప్పటికీ రాదని నా నమ్మకం. మీరు సంతకం పెట్టి ఇవ్వాల్సిన కాగితాలు కారులో ఉన్నాయి, తీసుకురండి, పెట్టిస్తాను. ఇంటికి వెళ్ళాక మీ తల్లిదండ్రుల ముందే పెడితే బాగుంటుంది. తర్వాత ఐదారు నిమిషాల వరకు ఇద్దరూ మౌనం వహించారు. పడమటి కొండల వెనక అస్తమించాడు సూర్యుడు. పడమటి సంధ్యారాగం ప్రతిఫలించి చెరువు నీళ్లు సింధూరం చల్లినట్టుగా అయ్యాయి. పక్షులు, కొంగలు గుంపులు గుంపులుగా గూళ్ళకి చేరుకుంటున్నాయి. చెరువు నీళ్లలో చేపపిల్లల గుంపు బిలబిల్లాడుతూ కాళ్ల దగ్గరకొచ్చి కాసేపు అల్లరి పిల్లల్లా తోకలు నడుములు ఆడించి గిర్రున వెనుదిరిగిపోతున్నాయి. త్రిపుర సుందరి గారు, ఇంతసేపు దేన్ని గురించో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టుగా ఉన్న సుందర్ మందస్వరంతో పిలిచాడు. మీ వివాహ విచ్చిత్తికి ప్రాతినిధ్యం నాకు అప్పగించాడు మల్లిక్. ఎంతో బాధతో బయలుదేరొచ్చాను నేను. సాధ్యమైతే మీ మనసుని మార్చి తీసుకుపోగలనేమోనని ఆశపడ్డాను. కానీ మీరు నాకు అవకాశం ఇవ్వలేదు. మల్లిక్తో సంబంధానికి మీరు పూర్తిగా తెగదెంపులు చేసుకోవడానికి నిశ్చయించుకున్నారు కాబట్టి నేను మిమ్మల్ని ఒక కోరిక కోరదలుచుకున్నాను. మీ వ్యక్తిత్వాన్ని గౌరవించి మిమ్మల్ని అపురూపంగా చూసుకోగల వ్యక్తి దొరికితే ఆ వ్యక్తి చేతిని అందుకోవడానికి మీకు అభ్యంతరమా?
నాలో జీర్ణించుకుపోయిన సంప్రదాయం, సంస్కారం మీ స్నేహితుణ్ణి అసహ్యించుకోవడానికి కారణమయ్యాయి. అవే నన్ను రెండో పెళ్లికి విముఖురాల్ని చేస్తాయి. సుందర్ గారు, నన్ను అపురూపంగా చూసుకోగల వ్యక్తి ఎక్కడో కాదు, నాకెదురుగానే ఉన్నాడు. అతడు మీరే. కానీ అందుకోలేను మీ చేతిని. నిజానికి నా మనస్తత్వానికి సరిపోయిన వారు మీరే. మనసులో ఏమూలో ప్రణయస్పందనే కారణమైందనుకుంటున్నాను. అడుగడుగునా ఆయన్ని మీతో పోల్చేదాన్ని. ఆయన అధఃపాతాళానికి జారిపోతే మీరు శిఖరాగ్రం మీద నిలిచేవారు. మనసులో మీరు ప్రవేశించకపోతే ఆయనతో రాజీ పడేందుకు ప్రయత్నించేదాన్నేమో. త్రిపుర ఊహించని విషయం విన్నట్టుగా విభ్రాంతిగా పిలిచాడు. మనసులో ఒకరు, జీవితంలో ఒకరు. ఎందుకో నా మనసుకది వ్యభిచారం అనిపించింది. ఆ కారణం చేత కూడా నేను ఆయన నుండి దూరంగా వచ్చేశాను. మీకు తగినవాణ్ణి నేను, నాకు తగినవారు మీరు. మన కలయిక ఆనందమయమవుతుంది త్రిపుర. సంప్రదాయం అంటే ప్రాణం పెట్టే మీ అమ్మగారి మనసుకి కష్టం కలిగించలేను. నా మీద ఆమెకున్న ఆప్యాయతని అసహ్యంగా మార్చుకోలేను. ఒక విధంగా నేను మీకు దూరంలో ఉన్నంత వరకే మీకు అపురూపం. దగ్గరైతే ఏమీ మిగలదు. దగ్గరై నా విలువను తగ్గించుకోవడం కంటే దూరంగా ఉండే నా విలువని పెంచుకోవడం నాకు ఇష్టం అంది త్రిపుర. మరోసారి ఆలోచించరా? ఆ నిర్ణయానికి తిరుగులేనట్టే ఈ నిర్ణయానికి లేదు. సంధ్య ఎప్పుడో అంతరించింది. చెరువులో నీళ్లు నలుపు రంగుకి తిరిగాయి. ఆకాశంలో చుక్కలు ఒక్కొక్కటిగా మొలుచుకొస్తున్నాయి. కోవెల్లో ఎవరో గణగణా మ్రోగిస్తున్నారు గంటలు. హృదయం బరువెక్కిపోగా నెమ్మదిగా లేచాడు సుందర్. త్రిపుర కూడా లేచింది. ఇద్దరూ పక్కపక్కనే మెట్లెక్కసాగారు. ఇదే మన ఆఖరి కలయికేమో. మీ గుర్తుగా నాకేమీ ఇవ్వరా? ఆర్తిగా అడిగాడు సుందర్. ఏమీ ఇవ్వను. మీ చేతిని ఒకసారి నా చేతుల్లోకి తీసుకొనివ్వండి. త్రిపుర నిస్సంకోచంగా చేతిని చాచింది. కోమలంగా ఉన్న ఆ చేతిని సుతారంగా అందుకొని అంతకంటే సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు. అపురూపంగా ఆ చేతిని కాసేపు తన రెండు చేతుల్లో ఉంచుకొని తర్వాత వదిలేశాడు. యశోదమ్మ హాల్లో కూర్చుని ఒత్తులు నలుపుతుంది. శ్రీనివాస శాస్త్రి గోవిందనామాలు చదువుకుంటున్నాడు. ఇంటి ముందు మోటార్ సైకిల్ ఆగడం, మల్లిక్తో పాటు మరొక యువతి ఇంట్లోకి నడిచి రావడం ఆమెకి గుమ్మంలో నుంచి కనిపిస్తూనే ఉంది. యువతి నుదుట కళ్యాణ తిలకం ఉంది. తెల్ల పట్టుచీర కట్టుకుంది. అసలు సంగతి అర్థమైన యశోదమ్మ కళ్ళు పత్తికాయలు చేసుకొని చూసింది. డాక్టర్గా ప్రాక్టీస్ పెట్టిన తన క్లాస్మేట్ ఒక ఆమెతో తన వివాహం జరుగుతున్నట్టు ఇదివరకే చెప్పాడు మల్లిక్ సూచనగా. కానీ ఇవాళ పెళ్ళని చెప్పలేదు. కొడుకుని ఏమీ చేయలేని అసక్తత త్రిపుర మీద కోపంగా మారిపోసాగింది ఆవిడికి.
అది సరిగా ఉంటే వాడు మరొకదాన్ని ఎందుకు కట్టుకుంటాడు? ఇద్దరూ లోపలికొచ్చి ముందు శాస్త్రి పాదాలకి నమస్కరించారు. తర్వాత యశోదమ్మ దగ్గరకొచ్చారు. కాళ్ళు ముందుకు చాపమ్మా. ఆవిడ చాపలేదు. ఆవిడ కళ్ళు ఆగ్రహంతో చూశాయి. రిజిస్ట్రార్ ఆఫీసులో మా పెళ్ళి ఉదయం స్నేహితుల సమక్షంలో జరిగింది. పిలిచినా మీరు రారని పిలవలేదు. చివరికి కులభ్రష్టుడివి కూడా అయ్యావన్నమాట. ప్రస్తుతం సమాజంలో కులాల అవసరం అంతగా లేదమ్మా. కులాలు పోవలసినవే. మనుషులంతా ఒకే కులంగా బ్రతికే రోజు రావాలని నా కోరిక. పాత ఆచారాలకు సాంప్రదాయాలకి స్వస్తి పలికి నేటి పరిస్థితికి అనుగుణమైన మనుషులందరికీ ఒకే విధమైన సంప్రదాయాన్ని రూపొందించుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. కొత్తవి రూపొందించడానికి ముందు పాతవి చెరిపివేయాలి. నేనిప్పుడు చేసింది అదే, మల్లిక్ నింపాదిగా చెప్పాడు. భావన ఆ ఇంటి కోడలిగా వచ్చి రెండు నెలలు గడవక ముందే మల్లిక్ ఒకరోజు తను తన భార్య పై చదువులకి అమెరికా వెళ్తున్నామని చెప్పాడు ఇంట్లో. ఈ కొడుకు వల్ల ఎన్నో బాధలు పడ్డారు వాళ్ళు. ఏం చేసినా ఒక్కగానొక్కడు, మంచివాడు కానీ చెడ్డవాడు కానీ కళ్ళ ముందుంటే అదొక ఊరట. ఇప్పుడు దేశం కాని దేశం వెళ్ళిపోతున్నామని చెప్తే యశోదమ్మకు కలిగిన దుఃఖం అంతా ఇంతా కాదు. ఆవిడ కొడుకు తప్పులన్నీ మరిచిపోయి ప్రాధేయపడింది. మాకు ఏ నలుగురో ఉంటే ఒకడు దూరం వెళితే ఏమైందని ఊరుకోమా? మాకు నువ్వున్నది ఒక్కడివే కదా. మా కళ్ళ ముందు లేకుండా వెళ్ళిపోతే మేమెలా ఉండంరా? కాలు నొచ్చినా మమ్మల్ని ఎవరు పలకరిస్తారా? మమ్మల్ని దిక్కులేని పక్షుల్ని చేసి వెళ్ళకు అంది. గొప్ప డాక్టర్లమై తిరిగి వస్తాం కదమ్మా, అప్పుడు మమ్మల్ని చూసి మీరు గర్వపడాలి. కన్న ప్రేమ పిల్లల భవిష్యత్తుకి గొడ్డలి పెట్టు కాకూడదని తెలుసుకోవడం మంచిదమ్మా. మీరిప్పుడే మంచాన పడలేదు కదా, పడినా నేను స్వయంగా నా చేతులతో చెయ్యను కదా. డబ్బు పారేసి డాక్టర్ల చేతే కదా చేయించేది. ఆ డబ్బు ఇక్కడుండిస్తేనే అక్కడికి వెళ్ళి పంపిస్తేనే అన్నాడు నిర్లక్ష్యంగా. ప్రేమలకి సెంటిమెంట్లకి లొంగని మనిషిగా తయారైన కొడుకును చూసి నోరెత్తలేకపోయింది యశోదమ్మ. పైకి చెప్పుకోలేని బాధ శ్రీనివాస్ శాస్త్రిది. మల్లిక్ భార్యా సమేతంగా అమెరికా ప్రయాణమై వెళ్ళిపోయాడు. కొడుకు కోడలు వెళ్ళిపోయాక ఇల్లంతా బావురుమన్నట్టుగా అనిపించింది యశోదమ్మకు. ఈ సమయంలో త్రిపురైనా తమతో ఉంటే ఎంత బావుంటుంది. దాని విరోధమంతా వాడితోనే కదా. వాడు మూడు నాలుగు సంవత్సరాల వరకు రానే రాడు. అంతవరకు త్రిపురను వచ్చి తమ దగ్గర ఉండమని అడగాలి అనుకుని ఒకరోజు శ్రీరంగాపురం బయలుదేరి వెళ్ళింది యశోదమ్మ. త్రాష్టుణ్ణి కన్నావు, నా కూతురి జీవితం నాశనం అయిపోయింది. వాడు మళ్ళీ పెళ్లి చేసుకున్నాడట, దీని బ్రతుకులో మట్టిపోసి వాడు మట్టి కొట్టుకుపోతాడు అని శాపనార్థాలు పెట్టసాగింది లలితమ్మ.
త్రిపుర నా కోడలు కాకముందు మేనకోడలే కదా, మేనకోడలుగానే పంపించన్నయ్యా. ముసలివాళ్ళం బిక్కు బిక్కుమంటున్నాం. ఈ సమయంలో త్రిపురని పంపిస్తే చీకట్లో చిరుదీపం వెలిగించిన వాడివవుతావు అని పరమేశాన్ని ప్రాధేయపడింది యశోదమ్మ. త్రిపుర వస్తే తీసుకెళ్ళు, పరమేశం నిర్లిప్తంగా అన్నాడు. కానీ త్రిపుర ఒప్పుకోలేదు. ఒకసారి వద్దు అనుకున్న చోటికి నేను మళ్ళీ అడుగు పెట్టనత్తా, నిష్కర్షగా చెప్పింది త్రిపుర. యశోదమ్మకి ఒళ్ళు మండి నానా మాటలు కడిగేసింది త్రిపురని, ఆమె తల్లిదండ్రుల్ని. మగవాడికి చాలా సహజమైన అలవాట్లని భూతద్దంలో నుంచి చూశావు. నువ్వు కొంచెం సహనం చూపితే వాడు చెయ్యి దాటిపోయేవాడా అని కోడల్ని, పిల్లని ఇంట్లో ఉంచుకున్నప్పుడు పిల్ల జీవితం నాశనం చేస్తున్నామని ఆలోచించకూడదు. పిల్లని సిగ్గు లేకుండా ఇంట్లో ఉంచుకున్నది చాలక నన్ను నా కొడుకుని అంటారా? చిన్నపిల్ల తెలియకేదో తప్పు చేస్తుంటే పెద్దవాళ్ళు దిద్దడానికి బదులు ఆ తప్పుని సమర్థిస్తారా అని అన్నా వదినల్ని దులిపేసి ఆ పూట అక్కడ అన్నం కూడా తినకుండా ఉక్రోషంతో బస్సెక్కింది యశోదమ్మ. ఇంతటితో పెళ్లి మంటలు అనే కథలోని ఐదో భాగం పూర్తయిందండి. ఆరో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.